Hello all, welcome to Kalpana stories world. Prema Pella part twenty two. ఆర్యన్కి కూడా ఆద్య మాటలకి తను ఎంత తప్పుగా బిహేవ్ చేశాడో అర్థమవుతుంటే ఆద్యని చూసి తన దగ్గరకు వెళ్ళి ఆద్య అని పిలుస్తుంటే నిప్పులు కక్కే కళ్ళతో ఆర్యన్ని చూస్తూ, నా ముందు నుండి వెళ్ళిపోండి, మీరు నా ముందే ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా అరుస్తుంది. ఆర్యన్ తను చేసిన తప్పుకి తన మీద తనకే కోపం వచ్చి చిన్నగా లేచి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ఆర్యన్ బయట ఆద్య రూమ్లో బాధపడుతూ ఉన్నారు. నిజానిజాలు తెలుసుకోకుండా తొందరపడితే ఖచ్చితంగా బాధపడాల్సిందే. లేటుగా నిద్రపోయిన ఆర్యన్కి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకి హాల్లో పడుకొని ఉన్న ఆర్యన్ని చూసి లిఖిత దగ్గరకు వచ్చి అన్నయ్య అని నిద్రలేపుతుంది. ఆర్యన్ నిద్ర లేచాక, వదినేదన్నయ్య కనిపించడం లేదు, నిన్నంతా రూమ్ నుండి బయటకు రాలేదంట అమ్మ అంటుంది. అమ్మ కూడా నా గురించి ఆలోచిస్తూ పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పింది. పని వాళ్ళని అడిగితే వాళ్ళు పిలిచిన తర్వాత తింటా అని చెప్పిందంట అన్నయ్య అంటుంది. దానితో రాత్రి ఆద్యతో మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుని కంగారుగా రూమ్కి వెళ్తుంటే, వదిన రూమ్లో లేదన్నయ్య, నేను రూమ్లో చూశాను, మీ ఇద్దరికీ ఏమైనా గొడవ జరిగిందా అంటుంది. కానీ ఆర్యన్ అదేమీ పట్టించుకోకుండా ఆద్య అంటూ వెతుకుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఏదో గొడవ జరిగింది అనుకొని లిఖిత కూడా చూస్తూ ఉంది. ఆర్యన్ ఇల్లంతా వెతికినా ఆద్య కనిపించలేదు. అలా వెతుకుతుంటే తనకి అర్థమైపోయింది ఆద్య తనని వదిలి వెళ్ళిపోయింది అని. దానితో అక్కడే మోకాళ్ళ మీద కింద పడిపోయి ఏడుస్తూ ఉండిపోయాడు. లిఖిత ఆర్యన్ దగ్గరకు వచ్చి ఏమైందన్నయ్య, అసలేం జరిగింది అంటుంటే, నేను చాలా పెద్ద తప్పు చేశానురా, ఇదంతా నా వల్లే అని చెంపలు వాయించుకుంటూ ఉన్నాడు. ఆర్యన్ని అలా చూసిన లిఖిత, అన్నయ్య ఏం జరిగిందో చెప్పు ప్లీజ్, నువ్వు బాధపడకు అని ఓదారుస్తుంటే, నేను తప్పు చేశాను, నాకు ఇలా జరగాల్సిందే, మీరు కూడా నన్ను క్షమించొద్దు అంటూ బాధపడుతూ ఉన్నాడు. అదంతా వింటూ అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష తన అన్నయ్య వైపు చూస్తూ ఉన్నాడు. హర్షని చూసిన ఆర్యన్కి కూడా కోపం ఎక్కువైంది. కానీ ఇదంతా తన తప్పు, తన తొందరపాటు అని అర్థమై మౌనంగా ఉండిపోయాడు. అన్నయ్య అసలేం జరిగిందో నాకు చెప్పు అంటుంటే ఆర్యన్ జరిగింది మొత్తం చెప్తాడు లిఖితకి. అది విన్న హర్ష మాత్రం హ్యాపీగా నవ్వుకుంటూ, ఇంత తొందరగా నా ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అనుకోలేదు అని లోలోపల సంతోషపడుతూ ఉన్నాడు. అంతా విన్న లిఖితకు కూడా ఆర్యన్ మీద అసహ్యం వేసింది. అన్నయ్య నీకు తెలుసా వదిన నాకెంత ధైర్యం చెప్పిందో ఆ పరిస్థితిలో, అసలు వదిన ఇదంతా చేయలేదు, అయినా నువ్వు అలా ఎలా నమ్మావు అన్నయ్య, అదంతా జరిగినప్పుడు వదిన ఇంట్లోనే ఉంది, అసలు తను చేసే అవకాశమే లేదు, నేను వదినని మీ పెళ్లి రోజు నుండి చూస్తున్నా, తను అలాంటిది కాదు. అసలు అలా ఎలా అనుకున్నావు అంటూ హర్ష వైపు చూసి హర్ష చెంప పగలగొట్టి, అసలు అమ్మాయిల జీవితాలతో ఆడుకునే నీలాంటి వాడిని అన్నయ్య అని పిలవడానికే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు అసలు వదిన రూమ్కి ఎందుకు వెళ్ళావు అంటుంటే హర్ష తడబడుతూ ఉన్నాడు. ఆర్యన్ దగ్గరకు వచ్చి, అన్నయ్య ప్లీజ్, ఇప్పటికీ మించిపోయింది లేదు. వదిన ఎక్కడుందో వెతుకు. తన కాళ్ళు పట్టుకుని అయినా క్షమించమని అడుగన్నయ్య అని వదినని తీసుకుని రా అని చెప్తుంది. ఆర్యన్ ఏడుస్తూనే వెంటనే ఆద్యను వెతకడానికి వెళ్ళిపోయాడు. లిఖిత మాత్రం హర్షని అసహ్యంగా చూసి గాయత్రి గారి దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పింది. దాంతో ఆవిడ చాలా బాధగా ఇంకా హర్ష మీద కోపంతో ఉన్నారు. పైగా ఆద్య ఎక్కడికి వెళ్ళిందో అని చాలా కంగారు పడుతూ ఉన్నారు. Aryan bus stand, railway station, గుళ్ళు ఇలా అన్నీ వెతుకుతూ ఉన్నాడు. ఎక్కడా ఆద్య కనిపించలేదు. ఎక్కడున్నావు ఆద్య అంటూ తన కోసం వెతుకుతూనే ఉన్నాడు. అలా ఎంత వెతికినా ఆద్య కనిపించలేదు. అలానే ఇంటికి వచ్చాడు. ఇంట్లో అందరూ ఆద్య కనిపించిందా అని అడుగుతూ ఉన్నారు. ఒక్క హర్ష తప్ప. ఆర్యన్ లేదు అని చాలా బాధగా తల పట్టుకుని కూర్చున్నాడు. హర్ష మాత్రం వెళ్ళిపోయిన దరిద్రం కోసం ఇలా ఎంతసేపు ఎదురు చూస్తూ ఉంటారు అంటాడు. ఆ మరుక్షణమే గాయత్రి గారు హర్ష చెంప పగలగొట్టి, అసలు ఏం పాపం చేశాన్రా ఇలా తయారయ్యావు? నువ్వు అమ్మాయిల విషయంలో చేసిన తప్పు వల్ల ఆ అమ్మాయిల ఉసిరు తగిలి ఈరోజు మన కుటుంబం ఇలా బాధపడుతుంది అని ఆవేశంగా అంటారు. ఆర్యన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఆ ఫోన్ ఆద్య వాళ్ళ నాన్నగారి దగ్గర నుండి అవ్వడంతో ఆద్య అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసిన ఆర్యన్కి వాళ్ళ నాన్నగారు, బాబు ఆద్య ఫోన్ కలవడం లేదు, తనకి ఫోన్ ఇవ్వవా అంటారు. దానితో ఆర్యన్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అన్నయ్య గారు ఒకసారి ఇంటికి రండి, మీతో కొంచెం మాట్లాడాలి అంటారు గాయత్రి గారు. ఆయనకి కంగారుగా అనిపించి, ఆద్య బాగానే ఉంది కదా, మీరు రండి అన్నయ్య మాట్లాడుకుందాం అంటుంది. ఆయనకి కొంచెం కంగారుగా అనిపించి వెంటనే భార్యను తీసుకొని ఆర్యన్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. అప్పటికే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళని చూస్తే భయంగా ఉంది. ఆద్య వాళ్ళ నాన్నగారు నా కూతురు ఎక్కడుంది బాబు అంటుంటే అదే మామయ్య అంటూ జరిగింది మొత్తం చెప్పి నన్ను క్షమించండి అని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఆయన కోపంతో ఆర్యన్ని లేపి ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉన్నారు. ఆయనని ఆపే ప్రయత్నం కూడా ఎవరూ చేయలేదు. ఆయన మాత్రం నేను వద్దు అంటే వెంటపడి మరీ నా కూతుర్ని బాగా చూసుకుంటా అని చెప్పి నన్ను నమ్మించావు కదా, ఇదేనా బాబు బాగా చూసుకోవడం అంటే?
ప్రేమ పెళ్ళా? అసలు నీలాంటి వాడికి అలాంటి పదాలు పలికే అర్హత కూడా లేదు. నా కూతురు ఎక్కడుందో ఏమో, ఎంత బాధలో ఉందో అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. ఆయనను ఓదార్చడానికి వచ్చిన రాజశేఖర్ గారిని చూసి ప్లీజ్ ఎవరూ మా దగ్గరకు రావద్దు అంటూ నా కూతురు నాకు దొరకకపోతే అప్పుడు చెప్తా మీ అందరి పని అంటూ ఆ తండ్రి బాధపడుతూ ఉన్నాడు. ఒకవేళ నా కూతురు నాకు దొరికినా నీ దగ్గరకు మాత్రం పంపను, గుర్తుపెట్టుకో అంటూ ఆర్యన్ వైపు చూసి ఆయన బాధగా తన భార్యను తీసుకొని ఆ ఇంటి నుండి అడుగు బయట పెట్టాడు. ఆర్యన్తో జరిగిన గొడవ తర్వాత ఆద్య ఏడుస్తూ చాలాసేపు అలానే రూమ్లో ఉండిపోయింది. ఆర్యన్ కూడా బయటకు వచ్చి చాలాసేపు బాధపడుతూ తాగడంతో మత్తుగా నిద్రపోయాడు. కానీ ఆద్య మాత్రం ఆర్యన్ మాటలు అస్సలు తీసుకోలేకపోయింది. తను చదువుకునే రోజుల్లో ఆర్యన్ ఎప్పుడూ అమ్మాయిలకు గౌరవం ఇవ్వడం చూసి తనకు తెలియకుండానే ప్రేమించడం మొదలుపెట్టింది. ఆర్యన్ కూడా తనని ప్రేమించడంతో ఎంత సంతోషంగా సినిమాలు, షికార్లకి తిరుగుతూ ఎంజాయ్ చేశారో. కానీ ఎప్పుడూ ఆర్యన్ హద్దు దాటి ప్రవర్తించలేదు. అలా ఆర్యన్ మీద తెలియకుండానే ఎఫెక్షన్ పెంచుకుంది ఆద్య. తన స్టడీస్ అయిపోయాక అందరూ కలిసి సౌత్ ఇండియాలో కొన్ని ప్లేసెస్కి టూర్కి వెళ్ళాలి అనుకున్నారు. అక్కడ టూర్లో ఆర్యన్, ఆద్య ఇంకా సిరి, కార్తిక్ కూడా కలిసి ఎంజాయ్ చేయాలని ఆద్య వాళ్ళ నాన్నగారిని రిక్వెస్ట్ చేశారు సిరి ఇంకా కార్తిక్. ఆద్య వాళ్ళ నాన్నగారికి ఆద్య ప్రేమ విషయం తెలిసింది. కానీ తన కూతురు తన మాటను కాదనదు అనే నమ్మకంతో, పైగా కూతురు ఇష్టపడిన వ్యక్తికి కూడా ఒక అవకాశం ఇవ్వాలని సైలెంట్గా ఉన్నారు. రెండు రోజుల తర్వాత అందరూ కలిసి బస్లో ట్రిప్కి స్టార్ట్ అయ్యారు. అలా వెళ్తూ చాలా ప్లేసెస్ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చివరికి కన్యాకుమారికి రీచ్ అయ్యి అక్కడ హోటల్లో స్టే చేశారు. అక్కడ ఫస్ట్ సన్ రైజ్ ఫేమస్ కాబట్టి కార్తిక్ సిరితో ఇంకా ఆర్యన్ ఆద్యతో కలిసి ఎవరికి వారు సపరేట్గా సన్ రైజ్ చూస్తూ ఉన్నారు. అలా అక్కడికి వెళ్ళాక ఆర్యన్ ఆద్యని చూస్తూ, నా కోసం నా జీవితంలోకి అడుగు పెట్టడానికి నీలాంటి అమ్మాయిని దేవుడు పంపిస్తాడు అని కలలో కూడా అనుకోలేదు. నీతో గడిపిన ప్రతి క్షణం నాకు ఎంతో మధురమైనవి. ఈరోజు ఈ సన్ రైజ్ సాక్షిగా చెప్తున్నా, I love you ఆద్య. నీ చెయ్యి ఎప్పటికీ విడిచిపెట్టను. జీవితాంతం ఇంతే ప్రేమగా చూసుకుంటాను. ఇలాంటి పరిస్థితులు ఎదురైనా మన ప్రేమని గెలిపించుకొని తీరుతాను అంటాడు. అదంతా గుర్తుకు రాగానే ఏడుస్తూ అసలు ఈరోజు మాట్లాడింది నువ్వేనా? కాదు, ఇది నువ్వు కాదు. నా ఆర్యన్కి నా మీద చాలా నమ్మకం, ప్రేమ అంటూ ఏడుస్తూ ఉంది. కానీ ఇప్పుడు జరిగింది కూడా నిజం కాబట్టి ఆ నిజాన్ని భరించలేకపోతుంది. కొద్దిసేపటికి ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా రూమ్ నుండి బయటకు వచ్చింది. బయట సోఫాలో నిద్రపోతున్న ఆర్యన్ని చూసి తన దగ్గరకు వచ్చి, నా మీద నమ్మకం పోయిందా ఆర్యన్ గారు? నా పాత ఆర్యన్ మీలో కనిపించడం లేదు. అందుకే ఇక నేను మీతో ఉండలేను అంటూ అక్కడి నుండి కట్టుబట్టలతో అర్ధరాత్రి ఇంటి నుండి వెళ్ళిపోయింది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంది. కొద్ది దూరం వెళ్ళేసరికి అక్కడ పెద్ద లోయ కనిపించడంతో ఏమీ ఆలోచించకుండా దూకేసింది. బాధలో విచక్షణ కూడా కోల్పోయి తీసుకున్న నిర్ణయం అది. ఆద్య వాళ్ళ నాన్నగారు ఆర్యన్ని కొట్టి వెళ్ళిపోయాక ఆర్యన్ రోజు ఆద్యని ఫోటోలలో చూస్తూ గడిపేస్తూ ఉన్నాడు. దానితో లిఖిత ఆర్యన్ దగ్గరకు వచ్చి, అన్నయ్య ప్లీజ్ నువ్వు ఇలా బాధపడితే చూడలేకపోతున్నా అంటుంటే, నేను ఆద్యని ఇంతకన్నా ఎక్కువ బాధ పెట్టానురా. నేను చేసిన తప్పుకి ఆద్య నాకు శిక్ష వేస్తే బాగుండేది. కానీ తను ఆ టైంలో వెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో కూడా తెలియట్లేదు. ఇన్ని రోజులు నేను ఆద్యని ప్రేమించా అనుకున్నా. కానీ నిజంగా ప్రేమించలేదేమో. అందుకే తన మీద నమ్మకం ఉంచలేకపోయాను. తను నా నుండి దూరం అయ్యేలా చేసుకున్నాను. అంతా నాదే తప్పు అంటూ బాధపడుతూ ఉన్నాడు. ఆర్యన్ బాధని చూసిన లిఖిత కూడా బాధపడుతూ హర్ష దగ్గరకు వచ్చి, ఇప్పుడు నీకు ఆనందంగా ఉంది కదా, అన్నయ్య వదినని విడదీశావు కదా అంటుంటే, ఆద్య చేసిన దానికి అనుభవిస్తుంది. లేకుంటే నీ గురించి మీడియా ముందుకు వచ్చేలా చేస్తుందా అంటుంటే, ఛీ నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. అసలు వదినకి నన్ను మీడియా ముందుకు తీసుకువస్తే వచ్చే లాభం ఏంటి? నువ్వే చెప్పు అన్నయ్య అంటుంటే, ఆస్తి, మన ఆస్తి కోసం నిన్ను నన్ను అడ్డు తప్పిస్తే అన్నయ్య ఒక్కడికే ఆస్తి వస్తుంది అని అంటాడు. అవునా? అలా అయితే తను వచ్చినప్పటి నుండి కనీసం అన్నయ్య దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు తెలుసా? తను జాబ్ చేసి సంపాదించిన డబ్బుతోనే తను ఇప్పటి వరకు తన అవసరాలు తీర్చుకుంది. ఇది నాకు ఎలా తెలుసని అనుకుంటావేమో అన్నయ్య. వదినతో ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అన్నయ్య వదినకి తన కార్డు ఇస్తుంటే తను తీసుకోలేదు. అడిగితే నా దగ్గర ఉన్నాయి అని చెప్పింది. పైగా నేను నా డబ్బులే ఖర్చు పెట్టుకుంటాను వీలైనంత వరకు, నేను కూడా జాబ్ చేస్తాను అని అన్నయ్యను అడిగింది. ఇక ఆ వీడియో వదిన పంపింది అని అనుకుంటున్నావు కదా, మళ్ళీ ఒకసారి దాని గురించి తెలుసుకో. ఎవరు పంపించారో ఎంక్వైరీ చేయించు. ఖచ్చితంగా వాళ్ళు దొరుకుతారు అంటుంది. సరే సరే కనుక్కుంటా, ఆద్య చేసింది అని నిరూపిస్తాను, చూస్తూ ఉండు అంటాడు.
అలా రాజేష్ ఇచ్చిన డీటెయిల్స్తో ఆద్య పేరు మీద తీసుకున్న నెంబర్ ఎన్నిసార్లు ఏ లొకేషన్లో వాడారో కనుక్కొని ఆ లొకేషన్లలో ఒక్కొక్క దానికి వెళ్ళి వెతుకుతూ ఉన్నాడు. ఎవరైనా కావాలని ఆద్యని ఇరికించారేమో అని ఎందుకో లిఖిత మాట్లాడిన మాటల తర్వాత ఆద్య తప్పు చేయలేదేమో అని అనిపిస్తుంది హర్షకి కూడా. అది వాడింది కేవలం ఒక్కసారే, అది కూడా ఒక్క లొకేషన్లో. తర్వాత ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. దానితో ఆ నెంబర్ లొకేషన్ దగ్గరకు వెళ్తాడు. ఆ లొకేషన్ చూపిస్తున్న ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తాడు. ఒక అమ్మాయి వచ్చి ఆ డోర్ ఓపెన్ చేస్తుంది. తనని చూసిన హర్ష షాక్ అయిపోయాడు. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ ట్వంటీ టూ. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.